తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు, ఎమ్మెల్సీ, శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ ముదిరాజ్ అన్నగారి ఆదేశాల మేరకు ఇక్కడ మామడ మండల కేంద్రంలో ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అరవై లక్షల జనాభా కలిగినటువంటి ముదిరాజు కులం ఈరోజు ఎప్పటి నుంచో చిరకాల కోరిక అయినటువంటి బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాల నుండి, గత కాలం నుండి కూడా మనం ఎన్నోసార్లు ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాం. మనం డిమాండ్ కూడా చేసిన ఎన్నో కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మరి దీన్ని ఉద్దేశించి మరి గత రాజకీయ పార్టీ కానీ పాలకులు కానీ దీన్ని పట్టించుకోలేదు. మరి ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో ముద్రా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీలోకి మార్చాలని చెప్పేసి అక్కడ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ముదిరాజులకు ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా వెయ్యి కోట్ల బడ్జెట్ ముదిరాజులందరికీ కూడా వెయ్యి కోట్ల బడ్జెట్ని కేటాయించి ముదిరాజులకు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నడూ కూడా ఇది కార్యరూపం దాల్చలేదు. అదేవిధంగా అందులో భాగంగానే ఇక్కడ మామడ మండల కేంద్రంలో ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి రాష్ట్ర యువత అధ్యక్షులు మన పండుగ బాలన్న ముఖ్య అతిథిగా, మరి రాష్ట్ర యువత నాయకులు మన బొక్కసీని ముదిరాజ్ గారు కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మరి మన అన్ని డిమాండ్లు కూడా ఇక్కడి మండల ప్రతి ఒక్క రాష్ట్రంలో ఎక్కడైతే మండల ఆఫీసులు ఉన్నాయో అక్కడ ఎంఆర్ఓ గారికి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఈ యొక్క వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. మరి ఇది ఇది ఈ కార్య ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడ మామడలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మేము మేమందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి మామడ మండలం కానీ జిల్లా నాయకులు కానీ వీరంతా కలిసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. వారు వెంటనే స్పందించి సానుకూలంగా స్పందించి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం మన యొక్క వినతి పత్రాన్ని మన సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చేరుస్తామని చెప్పేసి ఈ యొక్క హామీ ఇవ్వడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి అశేషంగా పెద్ద ఎత్తున ముద్రా సంఘ నాయకులు, పెద్దలు, మహిళలు కార్యక్రమాన్ని పాల్గొని ఇక్కడ వీరంతా కూడా విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై ముదిరాజ్.